కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో గాడిమొగ పిహెచ్సికి 34.64 లక్షలతో బ్లాక్ పబ్లిక్ హెల్త్ భవన నిర్మాణానికి శంకుస్థాపన ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు చేశారు. ఎమ్మెల్యే పేర్కొన్నారు, ప్రభుత్వం వైద్య సేవలకు ప్రాధాన్యత ఇస్తోంది. అన్ని పరీక్షల కోసం ల్యాబ్ నిర్మాణం, ఆసుపత్రి స్టాఫ్ నియామకం త్వరలో జరుగుతుందని, గ్రామ అభివృద్ధికి కోట్ల రూపాయలతో ప్రాజెక్టులు కొనసాగుతున్నాయని తెలిపారు.
జరిగింది. దాంట్లో
వారు ఆరోగ్యంగా ఉంటే ఇంకా కుటుంబం అంతా బలంగా ఉంటది అన్న ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
దాంట్లో కూడా కొంత అక్కడ డాక్టర్ గారు ఇద్దరు ముగ్గురు స్టాఫ్ తక్కువ ఉన్నారు. మరి ఇంకా కొన్ని మెడిసిన్స్ కూడా కావాలని గ్రామస్తులు అందరూ కూడా చెప్పారు. ఆ రోజు రిలయన్స్ వారిని అంగీకరించి ఈ పిహెచ్సికి ఏదైతే మెడిసిన్స్ కానీ దీనికి అయిన ఖర్చు అంతా కూడా అప్పుడు రిలయన్స్ కంపెనీ ఇవ్వడానికి మనం ఆ రోజు ఈ గ్రామస్తులందరినీ కంపెనీని కూడా ఒప్పించి దీన్ని ఆ రోజు ప్రారంభోత్సవం చేసాం. అప్పటి నుంచి కూడా విజయవంతంగా ఈ గాడిమొగ ప్రజలందరికీ బ్రహ్మాండమైన వైద్యం అందుతుంది. మరి ఏదైతే స్టాఫ్ కొరత ఉన్నారో ఆ స్టాఫ్ కొరతని ఇక్కడ కావాల్సిన ఈ మెడిసిన్స్ అన్ని కూడా తప్పకుండా మరి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి, రిలయన్స్ దృష్టిలో పెట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చేయడానికి మేము అందరూ కూడా ముందుకు వచ్చాం. మరి తొందరలో ఈ ల్యాబ్ కూడా పూర్తయినట్టయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇక్కడ అన్ని రకాలుగా మరి డెలివరీస్ కానీ అన్ని ఆపరేషన్లు చేయడానికి కూడా అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చితం ఉంది కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మరి తాళ్ళరేవు మండల ప్రజలందరికీ, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. పిహెచ్సిలో రాష్ట్ర ప్రభుత్వం.